Welcome to Ismart Salomi. Telugu cine పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్న అలనాటి మేటి నటులలో నూతన ప్రసాద్ ఒకరు. విలక్షణ నటుడిగా, హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ప్రతినాయకుడిగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. సుమారు 365 చిత్రాల్లో నటించి వైవిధ్యమైన పాత్రలతో, తన విలక్షణమైన డైలాగ్ డెలివరీతో, తనదైన మేనరిజమ్స్తో ప్రేక్షకుల హృదయాల్లో 101 జిల్లాల అందగాడుగా చిరస్థాయిగా నిలిచిపోయారు. కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు సినిమా షూటింగ్లో కారు ప్రమాదం జరగడంతో నూతన ప్రసాద్ వీల్ చైర్కే పరిమితమయ్యారు. అప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి సీనియర్ రాజేంద్ర ప్రసాద్ వివరించారు. ఆ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 1989లో రాజేంద్ర ప్రసాద్ హీరోగా బామ్మమాట బంగారు బాట సినిమా షూటింగ్లోనే నూతన్ ప్రసాద్కు ప్రమాదం జరిగింది. ఆ సమయంలో రాజేంద్ర ప్రసాద్ కూడా అదే కారులో ఉన్నారు. ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో ఆనాడు జరిగిన సంఘటనను ఆయన గుర్తు చేసుకున్నారు. ప్రమాదం ఎలా జరిగిందనేది వివరించారు. సినిమా క్లైమాక్స్లో కారు మందు తాగినట్లు పైకి కిందకి ఎగిరినట్టు ఆడినట్లు చూపిస్తారు. రెండు ముక్కలుగా విడిపోయి మళ్ళీ కలిసినట్లు చూపిస్తారు. ఏవిఎం స్టూడియోలో 6 కార్లతో ఈ షూటింగ్ చేశాం. 2 కార్లను 2 పార్ట్లుగా చేశారు. వెనుక పార్ట్కి స్కూటర్ ఇంజన్ తగిలించారు. అన్నీ ప్లాన్ చేసి బ్రహ్మాండంగా చేశారు. క్రైన్కి కారు కట్టి మార్నింగ్ నుంచి అటు ఇటు ఊపుతూ షూటింగ్ చేశారు. తీసిన షాట్స్ మళ్ళీ తీయాల్సి వచ్చింది. డైరెక్టర్ హ్యాపీగా లేరు. ఆ షాట్స్ మరోసారి చేద్దామని నూతన్ ప్రసాదే నా దగ్గరకు వచ్చి చెప్పాడు. కారును క్రైన్తో పైకి ఎత్తే టైంలో 50 అడుగుల ఎత్తు అవసరం లేదు, ఆపండి అని కెమెరామెన్ అన్నాడు. సడన్గా ఆపడంతో గొలుసు తెగిపోయి ఆ కారు 18 అడుగుల నుంచి అమాంతం కిందకు పడిపోయింది. అప్పుడు నేను డ్రైవింగ్ సీట్లోనే ఉన్నాను. నూతన్ ప్రసాద్ వెనక సీట్లో కూర్చుని ఉన్నారు. ఒక్కసారి కింద పడడంతో కారు కప్పలా అయిపోయింది. నేను పక్కకి పడిపోవడంతో నాకేమీ కాలేదు. ఆయన మాత్రం మధ్యలో ఇరుక్కుపోయారు. స్పైనల్ కార్డ్ మధ్య 2 బోన్స్ జామ్ అయ్యాయి. పాపం, దానివల్ల 2 కాళ్లకు పక్షవాతం వచ్చింది. చిన్నోడు నేను ఒకేసారి ఒకే కారులో నుండి కింద పడ్డాం. అతనేమో అలా, నేనేమో ఇలా అని పలు సందర్భాల్లో నూతన్ ప్రసాద్ అన్నారు. అది మన తలరాత అని ఒకటికి 2 సార్లు చెప్పడానికి ట్రై చేశా. నేను ఇలా ఉన్నానంటే భగవంతుడు నాకు ఇంకో 4 రోజులు అవకాశం ఇచ్చినట్లే, అంతే, నువ్వు ఫీల్ అవ్వద్దు అని చెబుతూ ఉండేవాడిని. ఆయన చాలా ఏళ్ల పాటు డబ్బింగ్ చెప్తూ చిన్న చిన్న వేషాలు వేస్తూ బాగానే లాగాడు. యాక్సిడెంట్ కదా, ఎక్కువ కాలం లాగలేకపోయాడు, వెళ్ళిపోయాడు అని రాజేంద్ర ప్రసాద్ అన్నారు.
nutan prasad విషయానికి వస్తే నాటకరంగం పట్ల అమితమైన ఆసక్తి ఉన్న ఆయన HALలో ఉద్యోగం చేస్తున్న సమయంలో కళారాధన అనే సంస్థలో చేరారు. వలయం, గాలివాన, కెరటాలు వంటి నాటకాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మాలపల్లి నాటకాన్ని 101 సార్లు ప్రదర్శించారు. ఒకే టేక్లో పెద్ద పెద్ద డైలాగులు పలికించడం చూసి అందరూ షాక్ అయ్యేవారట. 1974లో బాపు దర్శకత్వం వహించిన నీడలేని ఆడది అనే సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. 1978లో చలిచీమలు చిత్రంతో నూతన ప్రసాద్ అనే పేరు స్థిరపడింది. ఈ చిత్రంలోని 101 జిల్లాల అందగాణ్ణి అనే ఆయన చెప్పిన డైలాగ్ అప్పట్లో ఆంధ్రప్రదేశ్ అంతా మారుమోగి ఆయనకు అపారమైన గుర్తింపును తెచ్చిపెట్టింది. నూతన ప్రసాద్ కేవలం హాస్య పాత్రలకే పరిమితం కాకుండా అన్ని క్యారెక్టర్స్ పోషించారు. ఆయన సంభాషణలు పలికే విధానం, ఆయన మేనరిజమ్స్ ప్రత్యేకంగా ఉంటాయి. గంభీరంగా మాట్లాడినా, హాస్యాన్ని పండించినా అందులో ఒక సహజత్వం కనిపిస్తుంది. ఎంతటి క్లిష్టమైన సన్నివేశానికైనా తన నటనతో ప్రాణం పోసి సన్నివేశాన్ని పండించడంలో దిట్ట. పట్నం వచ్చిన పతివ్రతలు చిత్రంలో ఇన్స్పెక్టర్ పాత్రలో ఆయన పలికిన అసలే దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉందన్నప్పుడు అనే డైలాగ్ చాలా విశేష ప్రజాదరణ పొందింది. హీరోగాను ఆయన ఒక సినిమాలో నటించారు. బామ్మమాట బంగారు బాట సినిమా తరువాత వీల్ చైర్కే పరిమితమైనప్పటికీ తన ఆత్మవిశ్వాసాన్ని ఏమాత్రం కోల్పోలేదు. చక్రాల కుర్చీలో ఉంటూనే పరిమితమైన పాత్రల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. సర్దార్ పాపారాయుడు వంటి చిత్రాల్లో కుర్చీలో కూర్చునే తన పాత్రకు ప్రాణం పోశారు. హ్యాట్సాఫ్ అనే కార్యక్రమానికి యాంకర్గా వ్యవహరించిన ఆయన నేరాలు ఘోరాలు వంటి క్రైమ్ ప్రోగ్రాంతో ఆకట్టుకున్నారు. నూతన ప్రసాద్ 2011 మార్చి 30న కన్నుమూశారు. ఆయన కుమారుడు నూతన్ కుమార్ సాంబా, సోగ్గాడు వంటి చిత్రాల్లో నటించారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.